Alliance club of Kakinada Swathi helping hands ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షులు అలై కిరణ్ కుమార్ అధ్యక్షతన జగన్నాథపురం నందుగల రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ నందు ఉప్పాడ కొత్తపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న రవిబాబు సోదరి నూకరత్నం జన్మదినం సందర్భంగా హోం నందు గల చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలను నిర్వహించుకొని చిన్నారులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Alliance Club International Committee chairman అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో గల పేద పిల్లలను ఆదుకోవాలని, కష్టాల్లో ఉన్న పిల్లలకు సహాయం చేస్తూ వారి చదువుకు ఎంతో కొంత ఉపయోగపడుతూ వారిని ప్రోత్సహించినప్పుడు భవిష్యత్తులో వారు ఉన్నతమైన శిఖరాలకు చేరుకొని సమాజానికి ఉపయోగపడతారని అన్నారు. కార్యక్రమంలో ముందుగా నూకరత్నం కేక్ కట్ చేసి చిన్నారులకు స్నాక్స్, కేక్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే చిన్నారుల మధ్య జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం చాలా ఆనందాన్ని కలిగించిందని తెలియజేయడం జరిగింది. అలాగే స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ చేస్తున్న సేవలు అభినందనీయమైనవని, ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి సమాజానికి ఉపయోగపడాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్సీ అలై దుర్గా సుభద్ర, మేము సైతం మీ కోసం క్లబ్ ప్రెసిడెంట్ అలై గణేష్, సేవాశక్తి ప్రెసిడెంట్ అలై లక్ష్మీ నాగేంద్ర, క్లబ్ కె సుధారెడ్డి, జి శైలజ, ఎన్ మహేష్, బేబీ ఆరాధ్య, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ అలయన్స్ క్లబ్ అధ్యక్షులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు రెయిన్బో చిల్డ్రన్ హోమ్లో పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు ఉప్పాడ కొత్తపల్లి పిహెచ్సిలో వర్క్ చేసేటటువంటి రవిబాబు గారి సిస్టర్ జన్మదినం సందర్భంగా, ఆమె పేరు నూకరత్నం, ఆవిడ హౌస్ వైఫ్ కూడా. ఈ రోజు ఇక్కడ ఈ చిల్డ్రన్ హోమ్ లో ఆవిడ పుట్టినరోజు వేడుక జరుపుకోవాలని సంకల్పించి ఇక్కడ వచ్చి చిన్నారుల మధ్యలో కేక్ కట్ చేసి ఇక్కడ అన్నదానం కూడా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మేము రెగ్యులర్ గా చేసే క్లబ్స్ నుంచి మేము చేసే సేవా కార్యక్రమాలు చూసి వారు ఆకర్షితులై స్ఫూర్తి తీసుకుని ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ పిల్లలు, లేని పిల్లలు ఎక్కడున్నారో ఆశ్రమాల్లో కానీ పిల్లలు ఎక్కడున్న చోట వారందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది. వారికి ఈ అన్నదానం అనే కాదు, వాళ్ళ బుక్స్ కానీ లేకపోతే వారికి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లో కానీ ప్రతి ఒక్కరు తోడ్పడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్నదానం అనేది ఇక అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఇప్పుడు నుంచి నానుడి చేత కొంచెం ఆకలి తీర్చడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. Thank you. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జెడ్సీ సుభద్ర గారికి, అలాగే నాగేంద్ర ఈ హోమ్ నిర్వాహకులు, అలాగే మా సేవాశక్తి క్లబ్ అధ్యక్షులు నాగేంద్ర గారికి, అక్కడ విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలందరికీ thank you.